అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు నేను పోషణ ట్రాకర్ మొబైల్లో లేటెస్ట్గా వచ్చిన update version twenty three point six version ఏ విధంగా అప్డేట్ వర్షన్ అనేది వచ్చిందో మీకు తెలియజేస్తాను. ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ వర్షన్లో మనకు టీహెచ్ఆర్ పంపిణీ సమయంలో మనం చేసే ఈకేవైసీ అండ్ ఫేస్ క్యాప్చర్ గురించి కొన్ని సవరణలు చేపట్టారు. దానిలో ఏం మార్పులు అనేది వచ్చాయో ఒకసారి ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసి మీరు ఏ విధంగా టీహెచ్ఆర్ ఇచ్చేటప్పుడు ఫేస్ క్యాప్చర్ అండ్ ఈకేవైసీ ఏ విధంగా చేయాలో ఒకసారి మీరు ఈ వీడియో ద్వారా చూడండి. అదేవిధంగా కొత్తగా వచ్చిన వెరిఫై ఫోటో అనేది ఫోటో వెరిఫికేషన్ ఈకేవైసీ ఫోటో అంటే ఆధార్ కార్డ్ పైన ఉన్న ఫోటో, మనం తీసిన ఫోటో క్యాప్చర్ ఫోటో రెండు కూడా సేమ్ మ్యాచ్ అవ్వాలి కాబట్టి రెండు కూడా వెరిఫై కావాలి కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మీరు గతంలో ఈ వర్షన్ రాకముందు ఫేస్ క్యాప్చర్ మనం తీసేటప్పుడు ఒకరి ఆధారు, లేదంటే ఈకేవైసీ చేసేటప్పుడు ఒకరి ఆధారు అట్లా మిస్ మ్యాచ్ కాకుండా అటువంటి ప్రాబ్లం ఏ కాకు ఏమీ జరగకుండా ఈ వర్షన్లో సెట్ చేయడం జరిగింది. సో ఈ వర్షన్ మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకొని ఈ వర్షన్లో ఉన్న అప్డేట్స్ అనేది మీరు తెలుసుకొని ఈ ఈ face capture e-K Y C verify photo అనేది కంప్లీట్ చేసుకోండి. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్లో షేర్ చేయండి. చూడండి, మనకు పోషణ ట్రాకర్ మొబైల్ యాప్ అనేది twenty three point six version update version రావడం జరిగింది. ఈ twenty three point six update వర్షన్లో మనకు ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ చేసే పద్ధతుల్లో కొద్దిగా మార్పులు అనేది చేయడం జరిగింది. ఆ వాటిని ఇప్పుడు మీకు స్టెప్ వైజ్గా ఒకసారి చూద్దాం. చూడండి, ఈ ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ వర్షన్ని మీరు ప్లేస్టోర్ నుండి మళ్ళీ ఒకసారి అప్డేట్ చేసుకోండి. ఒకసారి స్టెప్ వన్, దీనిలో మనకు ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ చేసే పద్ధతుల్లో స్టెప్ వన్ మనము మనందరికీ తెలుసు. ఇప్పుడు స్టెప్ వన్లో ఆధార్ ఈకేవైసీ అనేది ఒక బెనిఫిషరీది మనము ఫస్ట్ ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ చేసేటప్పుడు గత వర్షన్లో అయితే మనకు ఫస్ట్ స్టెప్లో మనకు ఫోటో క్యాప్చర్ అడిగేది, తర్వాత ఈకేవైసీ అడిగేది. ఇప్పుడు మాత్రం ఆధార్ ఈకేవైసీ అనేది ఫస్ట్ స్టెప్లోనే అడుగుతుంది. తర్వాత సెకండ్ స్టెప్లో ఫేస్ క్యాప్చర్ అడుగుతుంది. ఈ ఫేస్ క్యాప్చర్ అనేది ఆధార్ ఈకేవైసీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాతనే ఫేస్ క్యాప్చర్ థీమ్ అని చెప్పి మనకు అడుగుతుంది. ఈ విధంగా ఫేస్ క్యాప్చర్ మనం సెకండ్ స్టెప్ చేయాలి. స్టెప్ త్రీలో ఆధార్ ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ రెండు కూడా సక్సెస్ఫుల్గా అప్డేట్ అయిన తర్వాత ఆధార్ ఫేస్ అథెంటికేషన్ అనేది జరగాలి. అంటే ఆధార్ ఫోటో, ఆధార్ కార్డ్ పైన ఉన్న ఫోటో, ఈకేవైసీ ఫోటో రెండు ఒకటే. ఈ ఈకేవైసీ ఫోటో మనము తీసిన ఫేస్ క్యాప్చర్ ఫోటోకి రెండు కూడా మ్యాచ్ అయ్యి ఈ విధంగా ఫేస్ వెరిఫికేషన్ అనేది వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేది మనకు రావాలి. తర్వాతనే మనకు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్గా అప్డేట్ కావడం జరుగుతుంది. ఈ స్టెప్ వన్ మనకు స్టెప్ టూ, స్టెప్ త్రీ ఇవి ఈ వర్షన్ కంటే ముందు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నదో ఒకసారి చూద్దాం చూడండి. ఈ స్టెప్ వన్ మనకు ఆధార్ ఈకేవైసీ చేయడం అంటే ఈ ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ కంటే ముందు మనకి ఇక్కడ ఒక బెనిఫిషియరీది ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ చేసేటప్పుడు ఈ ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ కంటే ముందు మనకు ఇక్కడ డిస్ప్లేలో beneficiary photo is not capture and e K Y C pending అని వచ్చేది. అంటే ఫస్ట్ ఫోటో క్యాప్చర్ తీసిన తర్వాత ఈకేవైసీ పెండింగ్ అని చెప్పేసి ఇక్కడ మనకు చూపించేది. ఈ కానీ ఇప్పుడు ఈ వర్షన్లో ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్లో ఇప్పుడు మనకు beneficiary parent guardian e K Y C and photo capture are pending అనేవి మనకు ఇప్పుడు చూపిస్తుంది. అంటే ఫస్ట్ ఈకేవైసీ చేసిన తర్వాతనే ఫోటో క్యాప్చర్ అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత సెకండ్ స్టెప్ చూసుకుంటే ఫేస్ క్యాప్చర్ చేయాలి. మనకు ఈ ఫేస్ క్యాప్చర్ అనేది ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ కంటే ముందు ఈ సెకండ్ స్టెప్లో మనము ఫోటో క్యాప్చర్ తర్వాత ఫేస్ క్యాప్చర్ తర్వాత ఈకేవైసీ చేసేవాళ్ళము. కానీ మనకు ఇప్పుడు మనం ఫేస్ క్యాప్చర్ సెకండ్ స్టెప్లో డైరెక్ట్గా ఈకేవైసీ అయిన తర్వాత ఫేస్ క్యాప్చర్ చేస్తున్నాము. అదే స్టెప్ త్రీ చూసుకున్నట్టయితే మనము ఆధార్ ఫేస్ అథెంటికేషన్ జరగాలి. అంటే అది రెండు సక్సెస్ఫుల్గా వెరిఫై అయిన తర్వాత మనకు ఇక్కడ చూపిస్తున్నట్టు ఫేస్ వెరిఫికేషన్ జరగాలి. ఇక్కడ ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ కంటే ముందు ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ రెండు కూడా సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిన వాళ్ళు ఈ మనకు ఆల్రెడీ ఇక్కడ ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యని చెప్పేసి పేజీ డిస్ప్లే అయ్యింది. డైరెక్ట్గా మనం ఫీడింగ్ డేస్ ఎంట్రీ చేసి ప్రొసీడ్ అన్న తర్వాత సక్సెస్ఫుల్గా డీటెయిల్స్ అనేది అప్డేట్ అయ్యేది. కానీ ఇప్పుడు ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ వర్షన్లో మనకు ఏం జరుగుతుంది, వెరిఫై ఫొటోస్ మాత్రం ఇక్కడ పేజీ డిస్ప్లే అవుతుంది. ఫోటో వెరిఫికేషన్ ఈకేవైసీ ఫోటో అని ఇక్కడ రావడం జరుగుతుంది. క్యాప్చర్ తీసిన ఫోటో రెండు కూడా వెరిఫై చేయమని చెప్పి అడుగుతుంది. ఆల్రెడీ ఇది ఒకరికి మనము చేసినప్పుడు ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ చేసినప్పుడు ఫేస్ అథెంటికేషన్ ఆధార్ అథెంటికేషన్ జరగకపోతే ఈ విధంగా మళ్ళీ వెరిఫై చేయమని చెప్పి అడుగుతుంది. ఈ దీనిలో మనకు కొత్త బెనిఫిషియరీ ఫేస్ క్యాప్చర్ మరియు ఈకేవైసీ చేసి ఫోటో వెరిఫై చేసినప్పుడు కొత్త బెనిఫిషియరీది మన ఫస్ట్ టైం వెరిఫికేషన్ అనేది మనకు చేస్తే ఇక్కడ ఫేస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్లీ అని స్క్రీన్ పైన వస్తుంది. వెరిఫై ఫోటో అన్న తర్వాత తర్వాత టీహెచ్ఆర్ పేజీ ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ మనం ప్రొసీడ్ అన్న తర్వాత టీహెచ్ఆర్ డీటెయిల్స్ అప్డేట్ మనం సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనం బెనిఫిషియరీ ఫేస్ క్యాప్చర్ మరియు ఈకేవైసీ ఇదివరకే పూర్తి చేసిన అంటే గత వర్షన్లోనే ఈ వర్షన్ కంటే ముందు చేసిన వారిది మళ్ళీ ఒకసారి వెరిఫై చేయమని చెప్పి ఫేస్ క్యాప్చర్ అడుగుతుంది. టీహెచ్ఆర్ మనము ఫేస్ క్యాప్చర్ మళ్ళీ సెకండ్ టైం కూడా చేసి అప్పుడు మనకి ఇక్కడ వెరిఫై సక్సెస్ఫుల్ అని రాదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ బెనిఫిషియర్ది మనకు గతంలోనే వెరిఫైడ్ అనేది జరిగింది కాబట్టి ఇక్కడ ఫేస్ అథెంటికేటర్ అని మనకు డిస్ప్లే అవుతుంది. తర్వాత డైరెక్ట్గా టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చి ట్వంటీ ఫైవ్ డేస్ అని పేజీ డిస్ప్లే అవుతుంది. మనకు ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు మనము టీహెచ్ఆర్ ఈ ఈ సంబంధించి మనం ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ సంబంధించి డైరెక్ట్ టీచర్ యాప్లో ఏ విధంగా మనము చేయొచ్చో ఈ రెండు కూడా ఈ రెండు పద్ధతులు కూడా మీకు ఇప్పుడు డైరెక్ట్ యాప్ నుండి చూపిస్తాను, ఒకసారి చూడండి.
చూడండి, మనము twenty three point six version చూస్తే
ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ యొక్క ప్రాసెస్ అనేది చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడు మనం ఒక కొత్త బెనిఫిషరీ యొక్క ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ అనేది చేద్దాము. చూడండి, ఇక్కడ నేను ఒక బెనిఫిషరీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ ఈకేవైసీ చేసిన తర్వాత ఫోటో క్యాప్చర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. అదే అంతకుముందు వర్షన్లో ఫస్ట్ ఫేస్ క్యాప్చర్ తర్వాతనే ఈకేవైసీ ఉండేది. ఇప్పుడు మనం ఒక బెనిఫిషరీని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ ఇక్కడ మనము ఈకేవైసీ చేయమని అడుగుతుంది. సో ఈకేవైసీ చేసే ముందు బెనిఫిషరీ యొక్క ఇక్కడ చూడండి, మనకు డిస్ప్లేలో ఇక్కడ మనకు మదర్, ఫాదర్, గార్డియన్ అనేది సెలెక్ట్ చేసుకోమని చెప్పేసి అడుగుతుంది. మనం ఎవరిదైతే ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ ఒకరిదే చేస్తాం కాబట్టి అది ఎవరిదో ఒకరిది మాత్రమే చూసుకొని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనము వారి యొక్క డీటెయిల్స్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఈ బెనిఫిషరీది గార్డియన్ది సెలెక్ట్ చేయడం జరిగింది. చూడండి, next Aadhaar card number entry చేయాలి. తర్వాత ప్రొసీడ్. చూడండి, ఇక్కడ గార్డియన్ అని కనిపిస్తుంది, ఆధార్ నెంబర్ కనిపిస్తుంది. ఒక్కసారి ఈకేవైసీ చేసిన తర్వాత మళ్ళీ మార్చరాదని అడుగుతుంది. ఇక్కడ ఈకేవైసీ పేజ్ అనేది డిస్ప్లే అయింది. ఈకేవైసీ ఈకేవైసీ పేజ్ డిస్ప్లే అయిన తర్వాత ఆధార్ నెంబర్ టైప్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంట్రీ చేయాలి.
తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఆధార్ కార్డ్ పైన ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఆ ఆధార్ కార్డ్ పైన ఉన్నటువంటి మొబైల్ బెనిఫిషియరీ వెంట తీసుకొని రమ్మని చెప్పాలి. Aadhaar card plus mobile phone number. ఇక్కడ ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ఎంట్రీ చేయాలి. కంటిన్యూ. చూడండి, ఇక్కడ e-Kyc రిక్వెస్ట్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వచ్చిన తర్వాత ఇక్కడ ఫేస్ క్యాప్చర్ అడుగుతుంది. ఇక్కడ చూడండి, మనం ఇంతకుముందు చేసిందే ఈకేవైసీ ఫోటో అంటే ఆధార్ ఫోటో అది. ఇప్పుడు మనము ఫేస్ క్యాప్చర్ చేయాలి. చూడండి, ఫేస్ క్యాప్చర్ చేస్తున్నాము. I blink, straight face అనేది ఉండాలి. Processing image. చూడండి, ఇక్కడ మనం క్యాప్చర్ తీసిన ఫోటో, ఈకేవైసీ ఫోటో రెండు కూడా డిస్ప్లే అయినాయి. ఇక్కడ వెరిఫై ఫోటో అన్న తర్వాత చూడండి, ఇక్కడ బఫర్ అవుతుంది. చూడండి, బఫర్ అవుతుంది అంటే ఫోటో వెరిఫికేషన్ అనేది కావడం జరుగుతుంది. ఈకేవైసీ ఫోటో అంటే ఆధార్ కార్డు పైన ఉన్న ఫోటో, ఇప్పుడు మనం తీసిన క్యాప్చర్ ఫోటో రెండు కూడా మ్యాచ్ చేయడం జరుగుతుంది. వెరిఫై చేసిన తర్వాత ఇక్కడ ఫెయిల్డ్ అని వచ్చింది. ఫెయిల్డ్ అని వచ్చినప్పటికీ కూడా మనము క్లారిటీగా తీయకపోయినప్పటికీ ఫెయిల్డ్ అని వస్తుంది. మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూద్దాం. చూడండి, మళ్ళీ ఒకసారి బెనిఫిషియర్ది ఫేస్ క్యాప్చర్ అనేది చేయడం జరుగుతుంది. I blink, straight face అనేది కరెక్ట్గా ఉండి వెలుతురు అనేది మనకు కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ వెనకాల వైట్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంటే బాగుంటుందండి. ఇక్కడ మనకు ఏ విధంగా అయితే ఇంతకుముందు కనిపించిందో మళ్ళీ అదే విధంగా ఇక్కడ వెరిఫై ఫోటో అన్న తర్వాత మళ్ళీ ఒకసారి వెరిఫై చేసి చూస్తే బఫర్ అవుతుంది. మన ఇంటర్నెట్ కూడా సరిగా ఉంచుకోవాలండి ఇది చేసేటప్పుడు. చూడండి, ఇక్కడ ఫేస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్లీ అని మనకు ఇక్కడ డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఇప్పుడు ఫేస్ అథెంటికేషన్ అనేది జరిగిపోయింది. నెక్స్ట్ మనకు టీహెచ్ఆర్ పేజీ ఓపెన్ అవుతుంది. డన్ అన్న తర్వాత చూడండి, ఇక్కడ మనకు పేజ్ అనేది ఓపెన్ అయి ఉంది. ఇక్కడ మనం twenty five days feeding days అనేది ఎంట్రీ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, మనకు ఆల్రెడీ మనం వెరిఫికేషన్ కంప్లీట్ చేసాం కాబట్టి ఇక్కడ వెరిఫైడ్ అని కనిపిస్తుంది. నెక్స్ట్ ప్రొసీడ్ అన్న తర్వాత చూడండి, ఈ విధంగా టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకు వస్తుంది. Details successfully updated. ఓకేనా అండి. ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన వీడియోది మనము ఒక కొత్త బెనిఫిషియరీ యొక్క ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ ఈ మారిన వర్షన్లో ఏ విధంగా చేశామనేది చూడడం జరిగింది. ఈ యొక్క మారిన వర్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఫేస్ క్యాప్చర్ చేసిన వారిది ఈకేవైసీ చేసిన వారు ఒకరే పోయి ఉండాలి, వారిది మాత్రమే ఈకేవైసీ చేయాలి. మళ్ళీ మనం తీసిన ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ రెండు కూడా మ్యాచ్ అవ్వాలి, అంటే ఆధార్ ఫేస్ అథెంటికేషన్ అనేది జరగాలి, రెండు మ్యాచ్ కావాలి. కాబట్టి ఇప్పుడు మనము ఈ వర్షన్ రాకముందు కూడా గత వర్షన్లలో కూడా మన ఫేస్ క్యాప్చర్ చేసినప్పుడు కొంతమంది బెనిఫిషియర్లు అయ్యి e-Kyc ప్లస్ ఫేస్ క్యాప్చర్ రెండు కూడా కంప్లీట్ అయిపోయి మరియు ఫోటో కూడా ఆటోమేటిక్ వెరిఫికేషన్ అనేది జరిగింది. అంటే ఫేస్ అథెంటికేషన్ అనేది ఆటోమేటిక్గా మనకు కొంతమంది బెనిఫిషియర్లది జరిగిపోయింది. అంటే Aadhaar photo, eKYC photo plus మనం తీసిన ఫేస్ క్యాప్చర్ ఫోటో రెండు కూడా మ్యాచ్ అవ్వడం జరిగింది. అవి రెండు కూడా మ్యాచ్ అయిన తర్వాత మనకు అక్కడ వెరిఫైడ్ అని కొంతమంది బెనిఫిషియల్ అయ్యి మనకు టీహెచ్ఆర్ పేజీ ఓపెన్ అయినప్పుడు మనకు కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు అటువంటి బెనిఫిషియరీ ఒకరిది మనం చూద్దాం. చూడండి, అంటే ఆల్రెడీ ఈకేవైసీ ఫోటో ప్లస్ మనం తీసిన ఫేస్ క్యాప్చర్ ఫోటో రెండు కూడా వెరిఫైడ్ అంతకుముందు జరిగిన బెనిఫిషియర్ది మనం ఇప్పుడు సెలెక్ట్ చేసుకొని చూద్దాం. చూడండి చూడండి ఇక్కడ బెనిఫిషియర్ది తీసుకోవడం జరిగింది. ఈ బెనిఫిషియర్ది ఆల్రెడీ ఇక్కడ వెరిఫైడ్ అని వచ్చింది. ఇప్పుడు టీహెచ్ఆర్ పేజీలో ఇక్కడ ప్రొసీడ్ అన్న తర్వాత అంటే మనం twenty five days feeding select చేసుకుని తర్వాత ప్రొసీడ్ అన్న తర్వాత మళ్ళీ ఫేస్ క్యాప్చర్ అనేది అడుగుతుంది.
ఫేస్ క్యాప్చర్ ఒకసారి మళ్ళీ మనము ప్రాసెస్ ప్రకారం కరెక్ట్గా చేయాలి. చూడండి, ఇప్పుడు వెరిఫై అవుతుంది. చూడండి, ఇక్కడ మనకు ఇప్పుడు చూడండి ఫేస్ అథెంటికేటెడ్ అని మనకు రెండు కూడా మ్యాచ్ అయినవని చెప్పేసి అథెంటికేషన్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు మనకు వెంటనే మొబైల్ అథెంటికేషన్ అడుగుతుంది. ఇక్కడ ఓటీపీ అని ఎంట్రీ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఒకవేళ మనం మొబైల్ వెరిఫికేషన్ చేయకపోతే ఇక్కడ స్కిప్ ఆప్షన్ కూడా ఉంది. స్కిప్ కూడా చేసేసి మనం టిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ చేయవచ్చు ప్రాసెస్. ఓటీపీ వస్తే ఓటీపీ ఎంట్రీ చేయండి. చూడండి, ఓటీపీ ఎంట్రీ చేసిన తర్వాత బఫర్ అయిన తర్వాత మనకి ఇక్కడ డిస్ప్లే మీద టిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, డీటెయిల్స్ are successfully updated. చూసారు కదండి, రెండు రకాలుగా మనం చూసాము. ఒకరి ఈ వర్షన్లో ఒకరు బెనిఫిషరీ, కొత్త బెనిఫిషరీ యొక్క ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ ఏ విధంగా చేయాలో చూసాము. అంటే ఫస్ట్ ఈకేవైసీ తర్వాత ఫేస్ క్యాప్చర్, అది ఒక కొత్త బెనిఫిషరీది. ఆల్రెడీ మనము ఇదివరకే ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ కంప్లీట్ అయ్యి ఫేస్ అథెంటికేషన్ జరిగిన వారిది ఫోటో ఏ విధంగా వెరిఫై చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసాము. ఈ రెండు వీడియోలు కూడా మీకు ఉపయోగపడతాయి. ఈ రెండు వీడియోల ద్వారా కొత్త బెనిఫిషరీ యొక్క ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ ఏ విధంగా చేయాలో మరియు ఆల్రెడీ మనము ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ చేసిన బెనిఫిషరీ యొక్క ఫోటో ఏ విధంగా వెరిఫై చేయాలో మనము ఈ రెండు వీడియోల ద్వారా మనము చేసుకోవచ్చు. ఇవి చూసి మీరు ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది టిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనము టిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్లో కంప్లీట్ చేయండి.